ఎస్, పదిహేను వేలు కూడా ముందే చెప్పాం, పదమూడు వేలు తల్లి అకౌంట్లో వేస్తాము. ఏ ఓకే అయ్యా, వైసీపీలో కూడా అదే చేశారు, వైసీపీలో కూడా చేసింది అదే సార్ అధ్యక్ష. ఆ రోజు వైసీపీలో కూడా చేసింది అదే. ఆఖరికి మాట తప్ప మడమ తిప్పమని చెప్పేసి అందరికీ చదివి ఇస్తానని చెప్పి అమ్మఒడి ఒకరికి ఇచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పుడు అందరి పిల్లలకి ఇస్తున్నాం, అందరి పిల్లలకి మేము తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. ఎంతమందికి ఉంటే ఎంతమందికి ఇస్తున్నాం. మీరు నలభై మూడు లక్షల మందికి ఇస్తే మేము అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఇస్తున్నాం అధ్యక్ష, ఇస్తున్నాం మేము.
Please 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 please
అబద్ధాలు ఎందుకు చెప్పాలా? మాట తప్ప మడమ తిప్పమన్నాడు. ఎంతమందికి అంటే ఎంతమందికి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లడికి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఆ రోజు?
please please L O P గారు, ఎల్ఓపి గారు
వాళ్ళిద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగం మీద ఒకరు వచ్చి ప్రపోజ్ చేశారు, రెండో వాళ్ళు వచ్చి సెకండ్ చేశారు. వాళ్ళు నిజాలు చెప్పారా అబద్ధాలు చెప్పారా ప్రజలు చూశారు అధ్యక్ష, వాళ్ళు తేల్చుకుంటారు అధ్యక్ష. మా సభ్యుడు కూడా చెప్తుంది, ఏదైతే గవర్నర్ గారి తాలూకు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని కాకుండా చెప్తాను అధ్యక్ష. వారు చిన్న దాంట్లో ఇంటర్వెన్షన్ అవుతుంది, దయచేసి సెన్సార్ రెడ్డి దయచేసి ఒక విషయాన్ని పదిహేను వేల రూపాయలు చెప్పారు. గవర్నర్ గారు వచ్చి పదిహేను వేల రూపాయలు అందరికీ ఇచ్చాము, అరవై ఐదు లక్షల మందికి సబ్జెక్ట్ కరెక్షన్ నాకు చెప్పారు. వాస్తవంగా మీ మనస్సాక్షిగా పదిహేను వేలలో మెయింటెనెన్స్ డబ్బు తీసి ఆ పక్కన పెడితే ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది my next నేను I'm in the record. ఇంకా చాలామంది సుమారు దగ్గర దగ్గర I think eighteen percent ఇచ్చిన వాళ్ళు పద్దెనిమిది శాతం, ఇంకా పదిహేను ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి వెరిఫై చేసుకోండి, కాబట్టి వెరిఫై చేసుకోండి. నేను రికార్డు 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 చెప్తుంది, నేను అబద్ధం చెప్పట్లే.
అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి మినిస్టర్ గారు
నేను రికార్డు కాదు కాదు సారథి సారథి ప్లీజ్, ఇగో నేను చెప్తుంది రికార్డు, నేనే అబద్ధం చెప్పట్లే కదా.
అయిపోను.
అబద్ధం చెప్పాను అనుకోండి, రేపు మీరు చూపెట్టి నేను అపాలజీ చెప్పి దాన్ని విచారణ చేసుకుంటాను. I will I will I will apologize అండి, I withdraw my word. ఒకవేళ నేను అబద్ధం చెప్తే, ఒకవేళ నేను సత్యదూరమైన మాట చెప్తే, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తే నేను విత్డ్రా చేసుకొని అపాలజీ చెప్తాను చెప్తాను కదా. ఇంకా ఇవ్వాలి, ఇంకా ప్రతి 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 మీ మండలంలో కూడా, మీ మండలంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా ఇంకా మీ మీ మంత్రులు అందరూ, మీ మంత్రులు అందరి నియోజకవర్గాలు కూడా ఇంకా ఇవ్వాలి. మీరు రిఫై చేసుకొని మీ కలర్లు అడిగి మీ కలర్ అడిగి రండి.
ఆ, ఎందుకు ఎందుకు చెప్తారు చెప్తారు మా సభ్యుడు దయచేసి interval లేకుండా మా సభ్యుడు మాట్లాడమండి, మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి.
One minute one minute one minute కూర్చోండి.
దయచేసి ఇంటర్వెన్షన్ చేయకండి. రిజర్వ్ చేసి
గౌరవ సభ్యుడు మాట్లాడిన పదిహేను వేలకి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మెయింటెనెన్స్కి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీస్తారని చెప్పేసి. గత ప్రభుత్వం కేవలం నలభై మూడు లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఇస్తున్నాం అధ్యక్ష. అందరికీ ఇచ్చి పదిహేను వేల రూపాయలు తప్పితే ఎక్కడ ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష. ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాము అధ్యక్ష. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఒకవేళ ఒకవేళ ఏడు వేలు ఎనిమిది వేలు ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక పది మందికో ఒక పదివేల మందికో అరవై ఏడు లక్షలు తప్పు పడితే మీరు మా దృష్టికి తీసుకొస్తే తీసుకొస్తాం అధ్యక్ష. అంతేగాని స్కీమ్ మొత్తం ఆరు వేలు ఇస్తున్నారు, మీరు పదిహేను వేలు ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుతో పట్టిస్తాం అధ్యక్ష. ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక పది పదివేల మందికో ఐదు వేల మందికో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి. ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వందనం రాకపోతే మీరు అప్పీల్ చేయండి, మీరు సచివాలయంలో అప్పీల్ చేయండి. అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఇది. నేను చెప్పేది ఏంటంటే, నేను మనవి చేసేది ఏంటంటే, అన్నీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు. ఏది అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఇచ్చే ఇచ్చామధ్యక్ష. మీరు పద్నాలుగు వేలు ఇస్తే మీరు మీరు పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి ఏడు వేలు ఇచ్చి చేతులు ఎత్తేశారు. మేము ఇరవై వేలు ఇస్తున్నాం. ఈ రోజు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష.
Okay
మీరు ఇచ్చింది ఏడు వేల రూపాయలు ఆ రోజు, ఆ రోజు ఇచ్చింది ఏడు వేల రూపాయలే.
please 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 please
ఆఖరికి ఆఖరి పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు ఎగ్గొడితే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష.
please please okay okay
ఆరు నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష.
okay please please
ఇరవై నాలుగు గంటల్లో shame మీరు పడాలా, సిగ్గు మీరు పడాలా? రైతన్నకి డబ్బులు ఎగ్గొట్టినా మీరు సిగ్గుపడాలా? మేం కాదు షేమ్ షేమ్ అవ్వాల్సింది మేం కాదు.
please please
రైతుకి ధాన్యం కొని ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా? మేము ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష.
please please
ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఇది అధ్యక్ష.
please మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి.
బాపట్లలో యాభై వేల టన్నులు కొంటే మా మంత్రి గారు దాదాపు లక్ష టన్నులు కొన్నారు. జిల్లా వైజ్ కూడా తీస్తాం మేము రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి గారు
సార్.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మళ్ళీ చెప్తున్నాను, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు మంత్రులు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. నేను నేను చెప్పిన మాట అవాస్తవమైతే, సత్యదూరమైతే సభా సాక్షిగా నేను చెప్పాలి చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు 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 ఇంకేంటి
Please
తల్లికి వందనం, తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు నేరుగా తల్లికి అకౌంట్కి వేస్తాము.
కాదు, విను, ఆగు ఆగు, విను విను, జరగండి.
మీ దృష్టికి ఏదైనా ఆరు వేలు ఏడు వేలు వస్తే, ఆరు వేలు ఏడు వేలు కనుక పడిందంటే ఆ లిస్ట్ మాకు ఇవ్వండి తప్పకుండా.
please what is this? వినండి, కూర్చోండి, సభంతా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సార్ మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి,
అడిగిస్తారు,
మాట్లాడుతున్నారు, కూర్చోండి. ఎల్వైపీ గారు అయిపోయిన తర్వాత మాట్లాడు,
దయచేసి ఇవ్వండి. లేదు,
కూర్చోండి ప్లీజ్.
నేను మళ్ళీ చెప్తున్నాను. నేను
కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి. అంతేగాని స్కీమ్ తప్పుపడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను నేను.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇగో ఇగో అధ్యక్ష అధ్యక్ష పెద్దల సభ, గౌరవమైన సభ, నాకు భగవంతుడు వినండి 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 ఓపిక లేకపోతారుగా, ఏం ఓపిక లేకపోతారుగా, ఓపిక లేకపోతారుగా. గౌరవం నాకు మా మా పక్షానికి మా పక్షానికి లీడర్గా ఇచ్చి ఒక గౌరవించిన సభ నేను కాబట్టి కూర్చోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడు, కూర్చోండి. దయచేసి మెంబర్స్ కూర్చోండి, మెంబర్స్ కూర్చోవాలి. ఎల్ఓపి గారు మెంబర్స్ కూర్చోమను.
కాబట్టి ఆ ఆ అధికారంతోనే, ఆ ఇచ్చిన ఆ ప్రివిలేజ్తోనే ఈ సభలో నేను మాట్లాడతాను. అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నేను సభను తప్పుదో పట్టించినట్టు మళ్ళీ కానీ మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే నేను దానికి విత్డ్రా అయ్యి ఎపాలి చెప్తానని మాట చెప్పాను. దయచేసి గుర్తుంచుకోండి. ఆగు, ఆగండి, ఆగండి, విను విను, ఓపిక విను విను, ఓపిక లేకపోతారుగా మంత్రి గారు.
అవునండి, అవును, అయిపోయినండి, అయిపోయినండి.